అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు జమ కావాలంటే రైతులు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని, మరి ఈ అప్డేట్స్ అనేది ఖచ్చితంగా చేసుకుంటే రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అందిస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. మరి ఎప్పుడు ఇస్తున్నారు ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు అనేది ఇక్కడ మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది, ఏర్పాట్లు కూడా పూర్తి చేసిందనమాట. మరి ఇందులో భాగంగానే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ప్రభుత్వం ఒక అవకాశం కల్పించి దాని ప్రకారం ఇక్కడ లబ్ధి పొందాలని చెప్పి చెప్తూ ఉంది. మరి ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి కొత్త రైతులు అయితే కనుక, ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తాయి, ఏ రైతులకు వస్తాయి, ఏ రైతులకు రావు, మరి రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు అందరూ కూడా ఈ యొక్క అప్డేట్స్ అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడాలి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దయచేసి వెంటనే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రెస్ సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున అయితే వారి ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను అందించి తాజాగా మనకు ఇరవై ఒకటో విడత నిధులను అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత కింద మనకు మరొకసారి రెండు వేల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతోంది. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడం జరిగింది. మరి అప్లై చేసుకున్నటువంటి దాన్ని బట్టి ఇక్కడ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి మనకు పైసలు అయితే అందుతూ ఉన్నాయన్నమాట. మరి ఇప్పటికే లేట్ అయింది, రైతులంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉన్నారు ఈ పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందడానికి. మరి కేంద్ర ప్రభుత్వం కూడా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పైసలను ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఈ నెల మొదటి వారంలోనే పైసలు ఇస్తామని చెప్పినా కానీ మళ్ళీ కూడా కొంచెం లేట్ అయింది. మరి తాజాగా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోండి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి మనకి యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు జమ కావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు పైసలు అయితే వస్తాయన్నమాట. మీరు ముఖ్యంగా ఈ పీఎం కిసాన్ పథకానికి pm kisan dot gov dot in అనే వెబ్సైట్ ద్వారా కానీ, లేకపోతే మనకు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా కానీ మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ తీసుకెళ్ళి మీరు పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలను అయితే ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. మరి అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో పేర్లు కనుక చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ యొక్క ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి pm kisan dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు పీఎం కిసాన్ పథకంలో మీకు చోటు ఉందా లేదా, అంటే అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇట్లా మీరు చెక్ చేసుకున్న తర్వాత అక్కడ లిస్టులో పేర్లు కనుక లేకపోతే మళ్ళీ కూడా మీకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని అయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట ఇక్కడ లిస్టులో కనుక పేర్లు లేకపోతే. మరి ఆ విధంగా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు pm kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోండి ఈ విధంగా. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేయాలి. మరి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది మీరు లింక్ చేస్తేనే మీ ఖాతాలోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావడం జరుగుతుంది. మరి మీరు వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. ఒకవేళ మీకు బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉంది, బ్యాంక్ ఖాతా ఏదైనా సమస్య ఉందని అనుకుంటే మీరు ఖచ్చితంగా కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయొచ్చు అనమాట. బ్యాంక్ అకౌంట్ అనేది కనుక మీరు కొత్తది ఓపెన్ చేసుకుంటే మీ ఖాతాలోకి ఒక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే మీ ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను అయితే వేయబోతుంది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఇప్పటికే లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే నేను చెప్పిన అప్డేట్స్ అన్ని కూడా పూర్తి చేసుకోవాలి. అలాగే జాబితాలో కూడా పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడు మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందేందుకు. మరి ఈ విధంగా మీరు చేసుకుంటే కనుక మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు లక్షకు మంది కోటికి మందికి పైగా రైతులు ఉన్నారు. మరి కోటి మంది రైతుల్లో కూడా మనకు చాలామందికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే పీఎం కిసాన్ పథకం నుంచి తొలగించడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈ యొక్క పీఎం కిసాన్లో మీరు ఉన్నారో లేదో చెక్ చేసుకోవడానికి నేను చెప్పిన విధంగా లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు కనుక ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి పీఎం కిసాన్ పైసలు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీ ఖాతాల్లోకి పైసలు అయితే వస్తాయన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఈ అర్హతలన్నీ కూడా మీకు ఉన్నాయా లేదా నిర్ధారించుకోవడం, ఒకవేళ మీకు ఏదైనా అక్కడ కారణాలు కనుక చూపిస్తే ఆ కారణాలన్నీ కూడా మళ్ళీ కూడా మీరు సరి చేసుకోవడం, ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఈ విధంగా మీరు అప్డేట్స్ అవి చేసుకోండి, మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే వచ్చేస్తాయి అనమాట. ఇప్పటికే లేట్ అయింది. కేంద్ర ప్రభుత్వం తొలి విడత డబ్బులను కూడా అంటే పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను లేట్గా ఇచ్చింది. అంటే జూన్లోనే ఇవ్వాల్సినటువంటి డబ్బులను మనకు ఆగస్టులో ఇచ్చింది. మరి ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేకుండా
మనకు ఇప్పుడు కూడా ఈ నెలలోనే ఇవ్వాల్సింది డబ్బులు, అంటే ఈ నెల మొదటి వారంలో, మళ్ళీ కూడా చివరి వారానికి వాయిదా చేశారు. మరి ఈ నెల చివరి వారంలో మీ ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు, మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా పైసలు అయితే వస్తాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాలోకి డబ్బులు అయితే వేయడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా eKYC, N P C I link, farmer I D registration ఇవన్నీ కూడా కంప్లీట్ చేయండి. మీ ఖాతాల్లోకి డబ్బులు రావడానికి రెడీగా ఉన్నాయి. అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మన వీడియోలు చూడండి. ఏ విధంగా ఏ ప్రాబ్లమ్ని ఏ విధంగా సెర్చ్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే మీ ఖాతాల్లోకి పైసలు అయితే వస్తాయి. మరి ఇదే అప్డేటు కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి అప్డేటు పీఎం కిసాన్కి సంబంధించి. వీడియోను తప్పకుండా ఒక లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.